చెమ్మాద్రప్పన్నాలమ్మ చిట్టడి గోలేసేనాలమ్మ అమ్మ బంగారు గంటలో అలమ్మో. పెడిదిగానే పెడిదిగానే బంగారు. అయ్యా మాయత్త మంచిది కాదు, సినిమా చేరలేట్లేదు, సినిమా నగలట్లేదని అత్తని తిట్టేసి కొత్త వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోవాలి. వాళ్ళ అమ్మాయి కోడలా మొగుడుకో కొంత మూడొంతులు తింటామని మాయత్త మంచిది కాదు, సినిమా చేరలేట్లేదు, సినిమా నగలట్లేదని అత్తని తిట్టేసి కొత్త వాళ్ళ అమ్మగారింటికి అలా వెళ్ళిపోయా పిల్ల.
చీర ఉడుద్దామా?
అదిగో అదిగో ఉన్నాం పెడిదిగా ఉండు ఇట్టు ఇట్టు తయారేటి కోత గంగబుల్లో
పరిగెట్టొద్దండి.
మొగుడు కోక్కొని మొగుడికి వెళ్ళానికి ఏరాగుంట అంటే ఏరాగుంట రావాలా? ఏరాగుంట వచ్చావు, ఏరాగుంట సరదేనా? ఏరాగుంట పోతావా? మొగుడు కొంత మూడొంతులు తింటావా?
ఆ బుర్ర.
మీ భార్య భర్తల కోసం సినిమాకి వెళ్ళిపోతారు పిల్ల. అమ్మో చిన్న చిన్న ఊసలాడుకొని వెళ్ళిపోతారా?
ఆ, వెళ్ళిపో.
మీ అత్తకు అన్నం పెట్టు, మీ మామకి, మీ దగ్గర వాళ్ళకి, మీ అయిన వాళ్ళకి, మీ పోయిన వాళ్ళకి, ఎవరికి వాళ్ళ అమ్మ బాబు. మీ అమ్మ బాబా తన పెట్టుకుంటా పిల్ల. అమ్మో మీ అమ్మ బాబు మీద ఆసక్తివేనా?
అమ్మా
మొగుడు కొంత మూడు వంతులు తింటావా? మీ భార్య భర్తలు వచ్చుకొని కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల? అమ్మో ఏది సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ తీయమని ఏ చేతితో టికెట్కి ఇస్తావు? డబ్బులు ఏది టికెట్ తీయమని, సినిమా టికెట్ తీయమని ఏ చేతితో ఇస్తావు? ఆ చెయ్య ఆ చేతితోని ఇది ఒక ఆట.
ఆ?
ఇయా జీవిలేని మొక్కల పీట, సరైన బలవంతుడు గుద్దాడని నాలుగు మొక్కలు అయిపోతాది. వెళ్ళిపో జాండే ఉంది, పొడవా జాండే ఉంది. అలా వెళ్ళిపోయి ఇవాళ ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళు వేయాల.
ఎక్కమ్మ నాలుగును.
సెమ్మాద్రప్ప నాలమ్మో అదిగో రెండు కాళ్ళు ఇట్టా, తక్కిన రెండు కాళ్ళు ఆ బెత్తుల్లో వేసేవాళ్ళరా బాబు. శ్రీరాములు వారు గోవిందా గోవిందో.
అమ్మ నాయనో.
అదిగో ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళు వేయరా. రాముడంటే నాలుగు కాళ్ళు వేసింది. తాడుబుట్టు మన తమ్ముడే మన మాట వేయండు, గర్భుల బుట్టు మన కొడుకే మన మాట వేయండు. సప్పుడు గడ్డి తింటుంది, సప్పుడు నీళ్ళు తాగుతుంది, ముందుకు దూగిపోతే మెల్ల ఇరిగిపోతాయి, వెనక్కు దూగిపోతే నడుమిరిగిపోతుంది. పేనమే దేవుడికిచ్చి, ఊపిరే భగవంతుడికిచ్చి, నీటి మీద తామరా అట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూర్పెల్లోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు. అలా దిగిపోయి అలా ఉండు ఉండు ఉండు.
ఏండి ఏండి అడిగే.
అడిగావా?
ఆగు.
అడిగావా? ఇవాళ నీకు నూట ఒక్క రూపాయి కట్నం అడిగావా? ఇవాళ తాత పేరు పొగిడావా? వాళ్ళ అయ్యమ్మ పేరు పొగుడుతున్నావా? సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా? చెయ్యెత్తు, కుడి చెయ్యెత్తు, నీకు ఏ చేత్తనిస్తారు? ఏది ఏది కుడి చెయ్యి అప్పన్నా? ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూలలో మడపెట్టి నమస్కారం ఎలా కడతారు? నమస్కారం అప్పన్న అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టాలి ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు అక్కడుండు అక్కడుండు, కుడికాలు అయినింట్లోకి అయినింట్లో నెట్టు, అక్కడుండు అక్కడుండు అప్పన్న ఇదా వెనకరా, వెనక్కొచ్చే వెనక్కొచ్చే. సెమ్మాద్రప్పన్నాలమ్మో చిట్టడి గోలేసేను అలమ్మా మా కానుకలో విచ్చేరో మీరా అప్పన్న దేవుడాలమ్మో.
ఆ, నూట ఆవుకేం తెచ్చా?